హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ అదేవిధంగా సంక్రాంతి సెలవులపై మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు సంబంధించి సెలవులపై మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే దసరా సెలవులు అలాగే దీపావళి సెలవుల తర్వాత భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు చాలా సెలవులు అయితే వచ్చాయి. అయితే సిలబస్ పూర్తి చేసేందుకు ఇప్పుడు రెండో శనివారం సైతం తరగతులు అయితే నిర్వహించడం జరుగుతుంది. కాగా ఫైనల్ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ కూడా ఖరారు చేస్తున్నారు. ఇక డిసెంబర్ నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులు రానున్నాయి. ముఖ్యంగా క్రిస్మస్, సంక్రాంతి సెలవులు, ఆ తర్వాత వేసవి సెలవులు కూడా భారీగా రానున్నాయి. ప్రతి ఏటా క్రిస్మస్ విద్యా సంస్థలకు క్రిస్టియన్ మిషనరీ పాఠశాలలు ఎక్కువ రోజులు సెలవులు ఇస్తుంటాయి. ఇతర విద్యా సంస్థల్లో మాత్రం ఒకరోజు సెలవు పరిమితం చేస్తారు. అయితే ఇప్పుడు క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 21 నుంచి 28వ తేదీ వరకు కూడా రానున్నాయి. అంటే ఆల్మోస్ట్ మొత్తం 8 రోజుల వరకు కూడా సెలవులు అయితే ఇవ్వనున్నారని చెప్తున్నారు. ఇక సంక్రాంతి దగ్గర పడుతుంటేనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పండుగ వాతావరణం మొదలైపోతుంది. ముఖ్యంగా ఏపీలో అయితే ఈ వాతావరణం చాలా ఎక్కువగా ఉంటుంది. కుటుంబం అంతా ఒకే చోట చేరి సందడిగా జరుపుకునే పండుగ కోసం పెద్దలు, చిన్నలు, ముఖ్యంగా విద్యార్థులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు. ఈసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా స్కూళ్లకు పెద్ద ఎత్తున సంక్రాంతి సెలవులు ఉండడంతో పండుగ ఉత్సాహం మరింత పెరుగుతోంది. ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జనవరి 10 నుంచి 18, అలాగే మొత్తం 9 రోజుల పాటు పాఠశాలలు అయితే కనుక సెలవులు ఇవ్వనున్నారు. అంటే 2026 జనవరిలో అయితే కనుక 10 నుంచి 18వ తారీఖు వరకు మొత్తం 9 రోజుల పాటు రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలకు ఇదే షెడ్యూల్ వర్తిస్తుందంటున్నారు. తిరిగి జనవరి 19న స్కూళ్ళు ప్రారంభమవుతాయి. ఇక ఇదే సమయంలో తెలంగాణలో కూడా జనవరి 10 నుంచి 15 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై అధికారిక ప్రకటన అయితే త్వరలోనే వెలువడనుంది. సంక్రాంతి సెలవులు వచ్చిన వెంటనే పిల్లలు సొంత ఊళ్ళకి వెళ్ళి పండుగను ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీ. అందుకే తల్లిదండ్రులు ముందుగానే బస్సు, రైలు టికెట్లు బుక్ చేస్తూ ప్లాన్లు సిద్ధం చేస్తుంటారు. పెద్ద ఎత్తున ప్రయాణాలు ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక సర్వీసులు కూడా నడుపుతున్నాయి. అలాగే జనవరి 23న వసంత పంచమి, సరస్వతి పూజ, సుభాష్ చంద్రబోస్ జయంతి, ఇక జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలకు వరుస సెలవులు అయితే రానున్నాయి. సో ఇది ప్రస్తుతం ఉన్న షెడ్యూల్. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఫాలో అవుతుండండి.